ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ విషయంలో ఒక మాట మాట్లాడాలి సార్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అనే ఒక ఉద్యమాన్ని ఫస్ట్ స్టార్ట్ చేసిన ఆయన బీఎస్పీ బహుజన సమాజ్ పార్టీ బహుజనులకు అనే ఉద్యమంతో స్టార్ట్ చేసిన ఆయన. నేను ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు అండగా ఉంటాను ఒక వ్యక్తి ఇవాళ ప్రవీణ్ కుమార్ సార్ గారు. ఇవాళ కేసీఆర్ గవర్నమెంట్ పడిపోవడానికి కారణం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఐక్యత అయితేనే, రైతులు కానీ ప్రతి ఒక్కరు ఐక్యత అయితేనే ఈరోజు గవర్నమెంట్ అనేది నీ కే కేసీఆర్ ఉల్టా మాట్లాడిన ప్రవీణ్ కుమారే ఇవాళ కేసీఆర్ సంఘాల చేరి మళ్ళా అంటే నీవు ప్రజల కొరకు పరిపాలిస్తున్నావా లేకపోతే నీ అధికారం కోసం ఆశపడుతున్నావు అన్నది ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు.
మనకు అధికారం వచ్చేంత వరకు గాడిదల మీద అయినా సరే పోవాలంటున్నాడు.
గాడిదల మీద పోయేటోడు అది ఒక గాడిద సన్యాసి. ఇక్కడ జనాలను గాడిదలను తయారు చేయాలనుకుంటే గాడిదలు ఎవ్వరు కారు, అసలు గాడిద నువ్వైతావు. నువ్వు మొన్నటి వరకు కేసీఆర్ని అడ్డగులో తిట్టిన మనిషివే ఈ రోజు నువ్వు పోయి మళ్ళా కేసీఆర్ సంఖలో చేరి నేను దళితులకు చేస్తా ప్రబలాలు చేయడానికి ప్రజలను అనుకూలించడానికి కాక తప్ప ఆయన చేసింది ఏదీ లేదు, ఆయన నుంచి ఏది కాదు కూడా. మల్లు రవి అఖండ మెజారిటీతో గెలుస్తున్నాడు.